Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే అలేఖ్య వాళ్ళ నాన్న రీఎంట్రీ ఇచ్చి తన కూతురుకు జరిగిన అన్యాయాన్ని పోలీసులకు చెప్పి ఇక ఇలా ఆదిత్యను సునందాను పోలీసులకు అప్పగించబోతున్నాడు. ఈ రోజైతే ఇక అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్న మరిక ఆనంది అయితే షాక్ అవుతుంది. మరిక ఇప్పుడు ఆనంది తన భర్తను తన అత్తయ్యను జైల్లో నుండి బయటకు ఎలా తీసుకురాబోతుంది, వాళ్లకు న్యాయం జరిగేలా ఎలా చేయబోతుంది, అలేఖ్యకు వాళ్ళ నాన్నకు ఆనంది ఎలా బుద్ధి చెప్పబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే అలేఖ్య తనకు గతం గుర్తొచ్చిందనే విషయం ఆదిత్యకు తెలిసేలా చేస్తుంది కదా. ఇలా ఇక ఎవ్వరు లేని సమయంలో ఆదిత్య రూమ్కి వచ్చి ఇక ఆదిత్య రూమ్ గడియ వేసి ఆదిత్యను హగ్ చేసుకొని, నాకు గతం గుర్తొచ్చింది, నాకు అన్నీ తెలుసు Aditya, I love you Aditya అని ఇక ఇలా హగ్ చేసుకొని తన బాధను మొత్తం ఆదిత్యకు చెప్పుకుంటూ ఈ రోజైతే ఇలా ఆదిత్యకు దగ్గర కావాలని అలేఖ్య ప్రయత్నిస్తుంది కదా. కానీ ఆదిత్య మాత్రం తన జీవితంలో ఆనందిని తప్ప మరొకరిని భార్యగా ఊహించుకోలేను, ఆనందికి అన్యాయం చేయలేనని చెప్పి అలేఖ్యను చాలా దూరం పెడుతూ ఉంటాడు. కానీ ఇక అలేఖ్య మాత్రం ఇక ఆనంది మెడలో ఉన్న తాళిని తీయమని చెప్పు, నువ్వు ఆనంది మెడలో తాళిని తీసి నా మెడలో కట్టు, ఇక నేనే నీకు భార్యగా ఉండాలి, ఆ ఆనంది ఉండకూడదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఏంటి అలేఖ్య ఆనందికి అన్యాయం చేయమని చెప్తున్నావా? నేను ఆనందిని మర్చిపోలేను, ఆనంది నా జీవితంలో ఒక దేవత లాంటిది, అలాంటి దేవత నా జీవితంలోకి వచ్చి ఈ రోజు నేను ఇలా ఉన్నాను, నాకు కాళ్ళున్నాయంటే కారణం నా ఆనంది, అలాంటి ఆనందికి అన్యాయం చేసి తన మెడలో ఉన్న తాళిని బలవంతంగా తీసి నీ మెడలో కట్టాలా? అది జన్మలో జరగదు, ఇక నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో, నీకు తెలివచ్చింది కదా, గతం గుర్తొచ్చింది కదా, మీ పుట్టింటికి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఇక నాకు నా భార్యకు మధ్య గొడవలు వస్తాయి అని ఇక ఇలా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు అలేఖ్యతో. ఆ మాటలు విన్న అలేఖ్య అయితే చాలా ఏడుస్తూ, ఏంటి ఆదిత్య నన్ను మొత్తం మర్చిపోయావా? ఇక ఆనందిని భార్యగా ఒప్పుకొని నన్ను ఇలా ఒంటరిని చేస్తావా? నీ కోసం నేను ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఇక నీ ప్రేమ కోసం వెయిట్ చూశాను, కానీ నువ్వు మాత్రం నాకు సరైన విధంగానే బుద్ధి చెప్పావు అంటూ అలేఖ్య అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది ఆదిత్య మాటలు విని. అప్పుడే ఇక ఆదిత్య అయితే, నువ్వు ఎన్ని కన్నీళ్లు పెట్టుకున్నా లాభం లేదు అలేఖ్య, నువ్వు ఇన్నాళ్ళు నా కంటికి కూడా కనిపించలేవు. ఇలా నాకు కాళ్ళొచ్చాక ఇప్పుడు వచ్చి పెళ్లి చేసుకుంటానంటే ఎలా చేసుకుంటాను? కష్టంలో ఉన్నప్పుడు నువ్వు రానప్పుడు, ఇక ఇప్పుడు అన్నీ బాగుపడ్డాక వచ్చాక నిన్ను పెళ్ళి ఎలా చేసుకుంటాను? ఇక ప్రేమించుకున్న వాళ్ళు కష్టంలోనూ సుఖంలోనూ తోడుగా ఉండాలి. కానీ ఇలా కష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఇక అన్నీ సర్దుకున్నాక వచ్చి ఇక పెళ్లి చేసుకుంటానంటే ఎలా ఒప్పుకుంటాను? నాకు కష్ట సుఖాలలో ఆనంది తోడుగా ఉంది కాబట్టి ఇక జీవితాంతం నేను ఆనందికి తోడుగా ఉంటానని ఆనందికి ప్రమాణం చేశాను. ఇక పెళ్లి సాక్షిగా, దేవుళ్ళ సాక్షిగా, ఇక మనుషుల మధ్య అందరిలో ఇలా తాళి కట్టాను తన మెడలో. కాబట్టి ఇక ఈ జన్మకు నాకు ఆనంది మాత్రమే భార్య అనిక ఇలా ఆదిత్య అయితే అలేఖ్యను అంటూ ఉంటాడు. నువ్వు మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోతావా, లేకుంటే ఇక మెడ పట్టుకొని గెంటించేయమంటావా? మా అమ్మా నాన్నలకు కూడా నువ్వంటే ఇష్టం లేదు. ఇక ఒక్క మాట నేను చెప్తే నిన్ను బయటకు పంపించేస్తారు. ఇక ఎందుకులే ఇలా దివ్య గతం మర్చిపోయిన దివ్యగా ఉంటున్నావు కదా అని ఇంట్లోకి రానిచ్చాము. కానీ నువ్వు అందరినీ మోసం చేసి ఇలా నీకు గతం గుర్తొచ్చి ఇక నన్ను దక్కించుకోవడం కోసమే ఇంట్లో అడుగు పెట్టావని మా వాళ్లకు తెలిస్తే ఊరుకోరు. ఇక నిన్ను ఏం చేస్తారో తెలియదు అని ఇక ఇలా బెదిరిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే అలేఖ్యను. అప్పుడే ఇక అలేఖ్య అయితే చాలా కోపంగా ఇక నిన్ను ప్రేమతో లొంగదీసుకోలేను, ఎలాగైనా ఇక నిన్ను కోపంతోనే నిన్ను దగ్గర చేసుకుంటాను. ఇక ఇప్పుడే మా డాడ్ కాల్ చేసి నువ్వు నా జీవితానికి ఇంత అన్యాయం చేశావని చెప్తాను. మా డాడ్ పెద్ద బిజినెస్ మ్యాన్, ఏదైనా తలుచుకుంటే ఇక అలాగే ఏదైనా చెయ్యగలడు అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏం చేస్తాడు మీ నాన్న, ఫోన్ చెయ్యి, ఇక ఏం చేస్తాడో నేను చూస్తాను. ఇక నా జీవితంలో నుండి ఇక ఆనందిని ఎవ్వరు కూడా తొలగించలేరు, ఆనంది నా ప్రాణం అని ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇక ఆనంది గురించి ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను. ఇక ఆనందిని మర్చిపోయి మర్యాదగా నన్ను పెళ్లి చేసుకొని ఈ ఇంటి కోడల్ని చేస్తావా, లేకుంటే ఇక నీ పరువు మొత్తం తీసి నిన్ను మీ అమ్మని ఈ ఇంటిని మొత్తం కూడా నాశనం చేసి ఇక మీ అమ్మని నిన్ను పోలీసులకు పట్టించి మీ పరువు మీ పేరు గౌరవం మొత్తం కూడా ఇలా మొత్తం లేకుండా చేస్తాను. ఇక మీరంటే బజార్లో మొత్తం కూడా చీకొట్టేలా చేస్తాను అని ఇక ఇలా బెదిరిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే ఆదిత్యను. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వేం చేసుకుంటావో చేసుకో అలేఖ్య, నువ్వు మాత్రం నీకు గతం గుర్తొచ్చింది కాబట్టి నా ప్రియురాలిగా నువ్వు ఇంట్లో ఉండకూడదు. ఇక నిన్ను చూస్తూ నేను ఆనందితో సంతోషంగా ఉండలేకపోతున్నాను. కాబట్టి నువ్వు వెంటనే ఎక్కడికి వెళ్తావో తెలియదు. పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంట్లో ఉన్నా పర్లేదు, కానీ ఇక్కడ మాత్రం ఉండకూడదు. లేకుంటే నేరుగా మీ పుట్టింటికి వెళ్ళిపోతే ఇక దరిద్రం పోతుంది. అలాగైనా వెళ్ళు, కానీ నువ్వు నా కళ్ళ ముందు కనిపించకు అనిక ఇలా చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు ఆదిత్య అయితే అలేఖ్యతో. ఆ మాటలు విన్న ఇక అలేఖ్య చాలా బాధపడుతూ ఇప్పుడే నీ సంగతి చెప్తాను అనిక తన నాన్నకి కాల్ చేసి, నాన్న నేను ఇన్నాళ్ళు మీరు చెప్పిన సంబంధం చేసుకోకుండా నా ఆదిత్య అంటే నాకు ఇష్టం, నా ఆదిత్యను ఎప్పటికైనా నేను కలుసుకొని పెళ్లి చేసుకుంటానని మీకు ఇలా చెప్పాను కదా, కానీ ఇక్కడ ఆదిత్య నన్ను చాలా మోసం చేశాడు నాన్న. ఇన్నాళ్ళు ఇక నేనే తన జీవితంగా బ్రతికిన ఆదిత్య ఇప్పుడు పెళ్లి చేసుకొని వేరే అమ్మాయికి భర్త అయ్యాడు. ఇక నన్ను ఇలా మోసం చేశావని అడిగితే నన్ను ఈరోజు ఇలా తిడుతున్నాడు నాన్న, నా జీవితాన్ని అన్యాయం చేశాడు ఈ ఆదిత్య. వెంటనే నువ్వు ఇక్కడికి వచ్చి ఎలాగైనా వీళ్ళకు బుద్ధి చెప్పాలి నాన్న అని ఇక అలేఖ్య అయితే తన నాన్నకి కాల్ చేసి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఇక అలేఖ్య వాళ్ళ నాన్న అయితే, ఏంటి నా కూతురికి అన్యాయం చేస్తాడా? నా కూతురికి పెళ్ళిళ్ళ కోసం చాలామంది ఇలా లైన్లు కట్టారు, అయినా కూడా నా కూతురు తనే కావాలని వెళ్తే ఇక వాడు అంత మోసం చేస్తాడా నా కూతుర్ని, వేరే పెళ్లి చేసుకొని నా కూతుర్ని అవమానిస్తాడా అని చెప్పి చాలా కోపంగా ఇలా అలేఖ్య వాళ్ళ నాన్నైతే ఇక తన ఊరు నుండి బయలుదేరి ఇలా సునంద ఇంటికి నేరుగా వస్తాడు. ఇక వచ్చేసరికి అలేఖ్యనైతే బయటకు గెంటేస్తారు. ఇక బయట ఉన్న అలేఖ్యను చూసి చాలా కోపంగా వాళ్ళ నాన్నైతే, ఏంట్రా ఎంత ధైర్యంరా నీకు, ఇన్నాళ్ళు నీ దగ్గరే నా అలేఖ్య సంతోషంగా ఉందనుకున్నాము, కానీ ఇక నువ్వు వేరే పెళ్లి చేసుకొని ఇక మీరిద్దరూ సంతోషంగా ఉన్నారు, నా కూతుర్ని ఇలా దూరం పెట్టావని తెలుసుకోలేకపోయాము. ఇక ఖచ్చితంగా నీ దగ్గరికే వచ్చి ఇలా సంతోషంగా ఉందేమని ఇన్నాళ్ళు మా కూతుర్ని మేము వెతకలేదు, కానీ ఈరోజు మా కూతురే ఇలా ఫోన్ చేసి నువ్వు ఇలా మోసం చేశావు, నా జీవితానికి అన్యాయం చేశావని ఏడుస్తుంది. నా కూతురు ఏడుస్తే నేను తట్టుకోలేను, నాకు ఒక్కగాను ఒక్క కూతురు, నా కూతురు అంటే నాకు పంచప్రాణాలు, అయినా కూడా ఇక నా కూతుర్ని వదిలేసుకున్నాను. తన ప్రేమించిన వాడి కోసం ఇక తను నిన్ను అంతలా ప్రేమించిందని ఇక మీ ఇద్దరిని ఇలా వదిలేశాము, కానీ చివరికి ఇంతలా ప్రేమించిన నా కూతుర్ని వదిలేసి నువ్వు ఆ ఆనందిని పెళ్లి చేసుకున్నావా అని ఇక చాలా తిడుతూ ఉంటాడు అలేఖ్య వాళ్ళ నాన్న వచ్చి ఇలా ఇక ఆదిత్యను సునందాను. అప్పుడే ఇక సునంద అయితే, ఏంటి మీరే కదా ఆ రోజు మా ఆదికి కాలు లేవని చెప్పి బలవంతంగా మీ కూతుర్ని తీసుకెళ్లి వేరే పెళ్లి చేస్తామని చెప్పారు, అందుకే నేను ఆ రోజే నా కొడుక్కి ఈ ఆనందినిచ్చి పెళ్లి చేశాను. నీ కూతురు కంటే అందంలోనూ తెలివిలోనూ అన్నిట్లోనూ ఎక్కువగా ఉంది నా కోడలు, అలాంటి కోడల్ని చేసుకోవాలనే చేసుకున్నాను. నీ కూతురు ఇక నా ఆనందితో పోలిస్తే అన్నిట్లోనూ తక్కువగానే ఉంటుంది, నెంబర్ వన్ కోడల్ని తెచ్చుకున్నాను, ఇక మీ కూతురు మా ఇంటికి అవసరం లేదని చెప్పి ఇలా సునంద కూడా చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఇక అలేఖ్య వాళ్ళ నాన్నైతే, మీకు ఇలా కాదు, మీకు ఎలా బుద్ధి చెప్పాలో మాకు బాగా తెలుసు అనిక ఇలా ఇలా అలేఖ్య వాళ్ళ నాన్న అలేఖ్య ఇక ఆదిత్య సునంద గొడవ పడుతూ ఉండగా ఇక ఆనందికైతే మొత్తం అర్థమైపోతుంది. ఇక ఈ దివ్యనే అలేఖ్య, ఆదిత్య గారు ప్రేమించిన ఇక అలేఖ్య తనేనా? నాకు ఇన్నాళ్ళు నిజం ఎందుకు చెప్పలేదు? దివ్యను చూసినప్పుడైనా నిజం చెప్పాలి కదా. నన్ను కూడా నిజం చెప్పకుండా మోసం చేశారు అత్తయ్య మామయ్య ఆదిత్య గారు అని ఇక ఇలా చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ రోజైతే అలేఖ్య వాళ్ళ నాన్న వచ్చి ఇలా నిజం చెప్పడం వల్ల ఆనంది అయితే ఇక ఆనందికి ఇంట్లో వాళ్ళందరికీ సింహాద్రి పద్మమ్మ జ్యోతి ఫ్యామిలీ అందరికి కూడా ఇలా ఆదిత్య అలేఖ్యలు ప్రేమించుకున్నారనే నిజం తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు అలేఖ్య ఇన్నాళ్ళు మన ఇంట్లో ఉంటూ మనకే ఇంత అన్యాయం చేసిందా? తనను కన్న కూతురులాగా చూసుకున్నాము, కానీ మన కూతురు జీవితంలోనే ఇలా నిప్పులు పోస్తుందనుకోలేదు. ఇక ఇప్పుడు తను ప్రేమించిన వారిని దక్కించుకోవడం కోసం సునందమ్మను అల్లుడు గారిని ఇలా పోలీసులకు అప్పగించేస్తుందా ఈ అలేఖ్య?
సునందమ్మను
అసలు అలేఖ్యను మనం ఇంటికి తీసుకొచ్చి చాలా పెద్ద తప్పు చేశాము. ఆ రోజు యాక్సిడెంట్ జరిగినప్పుడు అలాగే వదిలేసి ఉంటే మనకి సమస్య వచ్చేది కాదు, అది ఆ రోజే చచ్చుండేది అనిక ఈ రోజైతే పద్మమ్మ సింహాద్రి ఇలా ఇక ఆనంది దివ్యను కాపాడినందుకు చాలా బాధపడుతూ ఉంటారు. ఆనంది అయితే అందరికీ మంచి చేయాలనుకుంటుంది, కానీ ఆనంది జీవితంలో ఎప్పుడూ ఇలా దుఃఖాలే మిగులుతున్నాయి. తనకు మంచి చేసిన వాళ్ళే తనకు చెడు చేస్తున్నారు. అది తెలుసుకోకుండా పాపం బిడ్డ ఇలా అయిపోతుందని ఇక అందరూ కూడా ఆనంది జీవితం గురించి చాలా చింతిస్తూ ఉంటారు. ఇక ఇలా అలేఖ్య వాళ్ళ నాన్నైతే తన కూతురికి అన్యాయం జరిగిందని చెప్పి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి సునంద మీద ఇలా ఇక శశికాంత్ ఆదిత్య మీద కంప్లైంట్ ఇస్తాడు. ఇక నా కూతుర్ని ఇలా అన్యాయం చేసి వేరే పెళ్లి చేసుకున్నారు, ఇక వాళ్ళ కోసమే నా కూతురు ఇన్నాళ్ళు వెయిట్ చేసింది, ఇప్పుడు ఆదిత్య లేకుంటే నా కూతురు బ్రతకనంటుంది, కాబట్టి నా కూతురు బ్రతకాలంటే ఆదిత్యకు అలేఖ్యకు పెళ్లి చేయాలి. కానీ తను ఒప్పుకోవడం లేదు. తను భార్య ఆనందిని ప్రేమిస్తున్నానని, ఆనందే నా జీవితంలో ఎప్పటికైనా ఉండాలని ఇలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి చెప్పండి అని ఇక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు. ఇలా అలేఖ్య వాళ్ళ నాన్నైతే అప్పుడే ఇక వాళ్ళైతే కంప్లైంట్ తీసుకొని సరే మేము చూసుకుంటాం కదా అని ఇక ఇలా సునందను శశికాంతుని ఆదిత్యని ముగ్గురిని కూడా స్టేషన్కి తీసుకెళ్తూ ఉంటారు పోలీసులైతే. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి అలేఖ్య ఇంత మోసం చేస్తున్నావేంటి నువ్వు? ఇక నిన్ను ప్రేమించిన ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఆదిత్యను స్టేషన్కి పంపిస్తున్నావా? ఇష్టం లేదని చెప్పినా కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఇక ఆనంది అయితే అలేఖ్యతో గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్న అయితే ఇదంతా నీ వల్లనే, ఇక నీ వల్లనే ఈరోజు నా కూతురు నా అల్లుడు ఇలా విడిపోయారు, ఇక వీళ్ళిద్దరూ వేరయ్యారు, నువ్వు తన జీవితంలోకి రాకుండా ఉంటే ఆదిత్య పెళ్లి చేసుకునేవాడే కాదు, ఇక వాళ్ళ అమ్మా నాన్నల బలవంతం వల్ల నీ మీద ఇలా ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నాడు, అగ్రిమెంట్ పెళ్లి చేసుకొని ఇక దాన్ని కూడా రద్దు చేసుకొని మళ్ళీ భార్యాభర్తలుగా కలిసి ఉంటున్నారు, ఇక నువ్వే తన జీవితంలో లేకుండా ఉంటే ఈరోజు ఇక నా కూతురు హ్యాపీగా ఆదిత్యతో ఉండేదని చెప్పి అలేఖ్య వాళ్ళ నాన్న అలేఖ్య అయితే ఇక ఆనందిని అవును ఇక నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయినా బాగుండేది, నేను ఆదిత్య గారు సంతోషంగా ఉండేవాళ్ళం అని ఇక ఇలా అవమానించి మాట్లాడుతుంది అలేఖ్య అయితే ఆనందిని. అప్పుడే ఇక ఆనంది అయితే దివ్యను నా సొంత చెల్లెల్లాగా ఎంత బాగా చూసుకున్నాను, కానీ అదంతా మర్చిపోయి మానవత్వం లేకుండా ఒక మనిషిలాగా ఆలోచించకుండా ఎంత ఎంత నీచంగా మాట్లాడుతుంది చూడు, అక్క అక్కని పిలిచి ఇప్పుడు నన్ను ఇక ఆనంది అని పేరు పెట్టి పిలిచి ఇక నన్ను ఇలా మాట్లాడుతుందని చెప్పి అలేఖ్య మాటలు విని ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక జీవన అయితే వీళ్ళ గొడవను చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక బావగారు అత్తయ్య మామయ్య ముగ్గురు కూడా స్టేషన్కి వెళ్ళిపోయారు. లేకుంటే ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటాడా ఆదిత్య బావగారు? ఇక తను ఏదో మంచి చేసినట్టు వాళ్ళ తమ్ముడు చైతన్య చెప్తూ ఉంటాడు. కానీ వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇలాగే ఉంది, పచ్చి మోసగాళ్ళు, అమ్మాయిల జీవితంతో ఆడుకునే వాళ్ళు. ఇక నా జీవితంతో ఈ చైతన్య, ఇక అలేఖ్య జీవితం ఆదిత్య బావగారు ఇలా ఆడుకుంటున్నారు. ఇక ఇలా వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఆనందిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని బావగారు ఖుషిగా ఉన్నాడు. కానీ ఈ అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్న చాలా ముదురు. ఎలాగైనా వీళ్ళిద్దరినీ కలవకుండా ఇక అలేఖ్యను ఆదిత్యను కలపాలని చాలా ప్రయత్నిస్తున్నాడు. ఖచ్చితంగా వీళ్ళ ప్రయత్నం ఫలిస్తుందనిపిస్తుంది. ఈ ఆనంది జీవితం కన్నీళ్లతోనే ముగుస్తుంది ఏమో అనిపిస్తుంది. అని ఇక ఇలా జీవన అయితే ఈరోజు ఇక ఆనందికి జరిగిన అన్యాయం గురించి చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతమ్మ పద్మమ్మ అందరు కూడా ఆనంది దగ్గరికి వచ్చి ఏమీ కాదమ్మా, అల్లుడు గారికి నువ్వంటే చాలా ఇష్టం, ఎలాగైనా ఇక ఆ జైలు నుండి బెయిల్ ద్వారా బయటకు విడిపించుకొస్తాడు. ఇక సూర్యబాబు గారు జ్యోతమ్మ ఇక వాళ్ళు లాయర్లే కదా, వాళ్ళు ఎలాంటి తప్పు చెయ్యలేదు, న్యాయపరంగా మీ ఇద్దరికి పెళ్లి జరిగింది కాబట్టి ఇక చట్టబద్ధంగా మీరిద్దరే కలిసి ఉండాలి, ఇష్టం లేకుండా అలేఖ్యను పెళ్లి చేసుకోనని ఇక కోర్టులో ఖచ్చితంగా అల్లుడు గారు చెప్తారు. ఇక అప్పుడు ఆ జడ్జి తీర్పునిస్తాడు. ఎలాగైనా నువ్వు ఇక అల్లుడు గారు కలిసి ఉండేటట్లు ఆ అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్నకు బుద్ధి చెప్పి వాళ్ళ ఇంటికి ఇలా పంపించేస్తారమ్మా, నువ్వేం బాధపడకమ్మా, ఏడవకమ్మా అని ఇక ఇలా ఓదారుస్తూ ఉంటుంది పద్మమ్మ, సింహాద్రి, జ్యోతమ్మ ఆనందినైతే. అప్పుడే ఇక ఆదిత్య సునంద అయితే అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్న మీద చాలా కోపంగా ఉంటారు. రేపు కోర్టుకు వెళ్ళినా మనమే గెలుస్తాము, ఎందుకంటే న్యాయం మనవైపు ఉంది, ఇక మనం ఇలా అగ్రగానం చెయ్యలేదు కదా, ఇక ప్రేమించిన వాళ్ళని వదిలేసి ఇలా పెళ్లి చేసుకున్న వాళ్ళతోనే కలిసి ఉండడం న్యాయపరంగా న్యాయం జరిగేటట్లే ఉంటుంది. ఇక ఇలా ప్రేమించిన ఇక అలేఖ్యతో కలిసుండి ఆనందిని వదిలేస్తే మనం చేసింది తప్పవుతుంది, కాబట్టి మనమే గెలుస్తామమ్మా, నేను రేపు కోర్టులో కూడా చెప్తాను, నాకు ఆనందినే కావాలి, అలేఖ్య నా జీవితంతో ఆడుకుంది, నన్ను వదిలేసి ఇన్నాళ్ళు కాళ్ళు లేవని వదిలేసి ఇప్పుడు బాగుపడ్డాక వచ్చి ఇలా చేస్తుందని నేను చెప్తాను, ఎలాగైనా మనం బయటకు వెళ్తామమ్మా, బాధపడకమ్మా అని ఇక ఆదిత్య అయితే సునంద శశికాంత్తో అంటూ ఉంటాడు. ఇక రేపైతే కోర్టుకు వెళ్తాం కదా, ఇక అక్కడ చూసుకుందామని అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్న అయితే ఇలా ఆదిత్య దగ్గరికి వచ్చి ఇక ఆదిత్యనైతే రెచ్చగొడుతూ ఉంటారు. కానీ ఎలాగైనా ఇక రేపు కోర్టులో జ్యోతమ్మ సూర్యబాబు ఇక ఆనంది వైపు న్యాయం జరగాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఆదిత్య తన మనసులో ఉన్న మాట న్యాయం వైపు మాట్లాడు ఆదిత్య, నువ్వే గెలుస్తావని వీళ్ళైతే ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక ఆదిత్యనై ఆదిత్యనైతే అప్పుడే ఇక ఇలా కోర్టులో ప్రవేశపెడతారు ఆదిత్యను, సునందను, అలేఖ్యను, అలేఖ్య వాళ్ళ నాన్నను. అన్యాయం జరిగింది, నా జీవితంతో ఆడుకున్నాడు, నన్ను ప్రేమించి ఇలా వదిలేశాడు, ఇలా అమ్మాయిల జీవితంతో ఆడుకునే వాళ్ళను ఏం చేయాలి చెప్పండి అని అలేఖ్య కోర్టుకు వేస్తుంది తన సమస్యను. అప్పుడే ఇక అక్కడ పరిష్కారం అవుతుంది. ఇక నేను తన జీవితాన్ని అన్యాయం చేయలేదు, ప్రేమించుకున్న మాట నిజమే, కానీ ఇక చాలా రోజుల తర్వాత నా దగ్గరికి వచ్చింది, అప్పట్లోగా నేను పెళ్లి చేసుకున్నాను, నాకు కాళ్ళు లేవని చెప్పి వెళ్ళిపోయింది. అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకొని తనను పూర్తిగా మర్చిపోయి ఆనందిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అని ఇక కోర్టులో ఆదిత్య చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్నైతే మరి మా పరిస్థితి ఏంటి, ఇక నా కూతురు నువ్వే కావాలంటుంది, మరి ఇక దాని పరిస్థితి ఏంటి, నువ్వు లేకుంటే బ్రతకలేనంటుంది, నా కూతురును నేను ఇలా పోగొట్టుకోవాలా నీ వల్ల అని ఇక అలేఖ్య వాళ్ళ నాన్న అంటూ ఉండగా, లేదు ఇక నువ్వు నీ కూతురు కేవలం మా ఆస్తి కోసమే, మా ఆస్తిలో వాటా కోసమే, ఇక మీకు ఆస్తి దక్కించుకోవడం కోసమే వచ్చుంటారు, లేకుంటే ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎందుకు వస్తారు, మీకు ఎంత కావాలో చెప్పండి, అదంతా మీకు ఇచ్చేస్తాము, కానీ ఇక నేను ఆనంది కలిసి ఉండాలి, ఇక ఆనందికి మాత్రం అన్యాయం జరిగేది లేదు అని ఇక ఎన్ని డబ్బులు కావాలో అన్ని డబ్బులు అలేఖ్యకు మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, కానీ ఆనందిని మాత్రం ఇలా వదిలేసి అలేఖ్యను నా జీవితంలో తీసుకురాలేను, నాకు భార్యగా ఎప్పటికీ ఆనందే ఉండాలి అని ఇక ఇలా వాళ్ళు డబ్బు కోసమే వచ్చారని ముందుగానే తెలుసుకున్న సునంద ఆదిత్య అయితే ఇక కావలసిన వాళ్లకు ఆస్తులే కదా, ఇక వాళ్ళు అడిగినంత ఇస్తామని కోర్టులో ఒప్పుకొని ఇక అలేఖ్యకు అలేఖ్య వాళ్ళ నాన్నకైతే తన యావదాస్తి మొత్తం కూడా రాసిచ్చేసి ఇక వీళ్ళు ఆనందితో సంతోషంగా ఉంటామని కోర్టులో చెప్తారు. దాంతో ఇక జడ్జి గారు కూడా మీకు కావాల్సింది అదేనా, ఇక మీకు డబ్బులు ఆస్తులు ఇస్తానంటున్నారు, కానీ జీవితంలో ఇక వాళ్ళ మనసులో స్థానం లేదని చెప్తున్నారు, మీకు కావలసినంత ఆస్తులు అడగండి, ఇవ్వడానికి రెడీగా ఉన్నారని జడ్జి చెప్తూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్న ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఇక కావలసినంత డబ్బు ఇస్తానంటున్నారు కదా, ఇక ఆదిత్యను వదిలేసి ఆ డబ్బు తీసుకొని వెళ్ళిపోదాం నాన్న అని ఇక వాళ్ళిద్దరైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటాడు అలేఖ్య వాళ్ళ నాన్న అయితే, మాకు సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ కావాలి, ఆ కంపెనీలో నా కూతురు ఎండీగా ఉండాలన్నదే తన కోరిక, కాబట్టి ఆ కంపెనీకి మాకు సొంతం చేయండి ఆ కంపెనీని, అప్పుడు ఇక మా బిజినెస్తో పాటు నా కూతురు ఈ బిజినెస్ కూడా నడిపించుకుంటుంది, నేను నా కూతురు కలిసి కోట్లల్లో సంపాదిస్తాము, ఇక మేము హ్యాపీగా ఉంటాము, ఇక Sunanda group of company industry మొత్తం మాకు రాసిస్తానని చెప్పండి అని ఇక ఇలా అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్నైతే కోర్టులో అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది, సునంద, ఆదిత్య అయితే షాక్ అవుతారు. వీళ్ళు కేవలం ఆస్తి కోసమే ఇదంతా డ్రామా ఆడారు. ఇక తండ్రి కూతుర్లు ఇక వాళ్ళు బిజినెస్లు బాగా డెవలప్మెంట్ చేస్తారు కదా, ఇక వాళ్ళ కన్ను దీని మీద పడింది. అందుకే ప్రేమ అనే పేరుతో మనల్ని ఇలా మోసం చేసి మన కంపెనీని లాక్కుంటున్నారని, ఇక ఆ కంపెనీ పోయినా సరే ఇక మనం ప్రశాంతంగా ఉండాలని చెప్పి సరే అని ఈ రోజైతే సునంద ఇలా కంపెనీ మొత్తం కూడా అలేఖ్య పేరు మీదుగా రాసి అలేఖ్య నుండి మేము విముక్తి పొందుతామని చెప్తూ ఉంటుంది. దాంతో ఇక కోర్టులో అందరు కూడా సంతోషంగా ఇక సరే అని చెప్తారు. ఇక ఈ విధంగానైతే ఇలా ఆది ఆదిత్య అలేఖ్యను ఇలా వదిలించుకొని ఆనందితో సంతోషంగా ఉండబోతున్నాడు. ఇక సునంద శశికాంత్ కూడా ఇక కంపెనీ పోయినా సరే ఇక మనం హ్యాపీగా ఉండాలి, మనకు ఉన్న ఆస్తులు సరిపోతాయని చెప్పి ఇలా ఇక సర్ది పెట్టుకుంటూ ఉంటారు. చూద్దాం మరి ఇక ఏం జరగబోతుంది తర్వాత అనేది. ఇక అలేఖ్య అలేఖ్య వాళ్ళ నాన్న ఇంతటితో ఇక వెళ్ళిపోతారా లేకుంటే ఇంకేమైనా చేయబోతున్నారా సునంద ఫ్యామిలీని అనేది చూడ అనేది చూడాలి మరి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.